Hi friends, welcome back to miwatechtelugu YouTube channel. నా పేరు సూర్యం దేవల్ల. ఈ వీడియోలో మనం యాపిల్ ఐఫోన్లో ఉన్న ఫోకస్ మోడ్ గురించిన విషయాలు తెలుసుకుందాం. అసలు ఫోకస్ మోడ్ అంటే ఏంటి, ఆ ఫోకస్ మోడ్ని మనం ఎందుకు ఉపయోగించుకోవచ్చు, దాన్ని ఏ విధంగా కాన్ఫిగర్ చేసుకోవాలి అనే విషయాల్ని ఈ వీడియోలో చూద్దాం.
మనకు ఐఫోన్ కంట్రోల్ సెంటర్ని పైన ఓపెన్ చేసినప్పుడు పైనుంచి కింద డ్రాగ్ చేసి ఓపెన్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఫోకస్ మోడ్ అని ఉంటుంది. ఈ ఫోకస్ మోడ్ మీద మనం ట్యాప్ చేస్తే మనకి ఫోకస్ మోడ్ ఆన్ అవుతుంది. ఇక్కడ ఫోకస్ మోడ్లో మనకి 4 డిఫాల్ట్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఈ 4 డిఫాల్ట్ ఆప్షన్స్లో do not disturb ఉంది. ఈ do not డిస్టర్బ్ని కూడా మనం ఏ విధంగా పెట్టుకోవచ్చు అంటే ఫోన్ మొత్తం కూడా 1 అవర్ వరకు మనం డిస్టర్బ్ చేయకుండా ఉండాలా, లేదంటే అంటిల్ ఈవినింగ్ దాకా మీరు ఆఫీస్లోనో లేకపోతే ఎక్కడ జర్నీలోనో ట్రావెల్లోనో ఎక్కడో ఉంటే మీరు ఈవినింగ్ దాకా బిజీగా ఉంటారు కాబట్టి ఈవినింగ్ దాకా మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదా, లేదా లీవ్ this location అంటే మీరు హోమ్ లొకేషను లేదంటే house home location office location అని చెప్పేసి మీరు లొకేషన్స్ ఐఫోన్లో సేవ్ చేసుకుని ఉన్నప్పుడు మీరు హోమ్ లొకేషన్ నుంచి వచ్చేసేటప్పుడు దాకా లేదంటే ఆఫీస్ లొకేషన్ నుంచి వచ్చేసి దాకా కూడా ఈ డిఎన్డిని మనం ఎనేబుల్ చేసి ఉంచుకోవాలనేటువంటిది ఈ do not disturb అనేటువంటి ఆప్షన్లో మనకు అవకాశం కలుగుతుంది అనమాట. అయితే ఏంటంటే iOS 15 ముందు దాకా కూడా ఇది డిఎన్డిగా ఉన్న ఆప్షను బేసిక్ ఆప్షన్ అనమాట. మనం అన్ని యాప్స్ నుంచి నోటిఫికేషన్స్, అన్ని కాల్స్, అన్వాంటెడ్ కాల్స్ అన్నింటినీ కూడా ఈ డిఎన్డి ఆప్షన్స్ ద్వారా మనం బ్లాక్ చేసుకునేటువంటి అవకాశం ఉండేది. ఇప్పుడు ఐఫోన్లో iOS 15 తర్వాత మనకి ఆ డిఎన్డిని తీసుకెళ్ళి ఫోకస్ మోడ్ కింద మార్చి చాలా ఫీచర్స్ ఎన్హాన్స్ చేశారు. దాన్ని మనం కస్టమైజ్ చేసుకోవడానికి వీలుగా చేశారు. ఏ విధంగా అంటే మీరు పర్సనల్ లొకేషన్లో ఉండి మీకు అన్వాంటెడ్ నోటిఫికేషన్స్ రాకుండా ఉండాలి, అన్వాంటెడ్ కాల్స్ రాకుండా ఉండాలి అంటే మీరు మీ పర్సనల్ లొకేషన్ని పర్సనల్ అనేటువంటి కేటగిరీలో మీరు మీ డిఎన్డి సర్వీసెస్ని ఎనేబుల్ చేసుకోవాలి. మీ ఫోకస్ని పర్సనల్లో పెట్టుకోవాలన్నమాట. మీ పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ చేసే విధంగా మీ ఫోన్ కాన్ఫిగర్ చేసుకోవాలి. మీరు మీ పర్సనల్గా ఒక గంట గడుపుదాం అనుకుంటే ఆ 1 అవర్ వరకు కూడా మీరు ఎటువంటి అన్వాంటెడ్ నోటిఫికేషన్స్, కాల్స్, అలాగే యాప్స్ నుంచి మెసేజెస్ లాంటివి రాకుండా ఉంటాయి. అదేవిధంగా అంటిల్ ఈవినింగ్, మీరు ఈవినింగ్ దాకా మీకు ఆ రోజు ఈ వీకెండ్ అయి ఉండి మీరు ఈవినింగ్ దాకా ఏదైనా ఒక పర్సనల్ ఎంజాయ్మెంట్లోనో లేకపోతే ఫ్యామిలీతో గడుపుదాం అనుకున్నప్పుడు unwanted messages, unwanted notifications, unwanted calls రాకుండా ఉండే విధంగా మీరు దీన్ని కాన్ఫిగర్ చేసుకోవచ్చు. అదేవిధంగా అంటిల్ లీవ్ this location, నేను ఇందాక చెప్పినట్టుగానే హోమ్ లొకేషన్, ఆఫీస్ లొకేషన్, మీరు ఆఫీస్లో ఉంటే ఆఫీస్లో నుంచి ఇంటికి వచ్చేదాకా, హోమ్లో ఉంటే హోమ్ నుంచి వేరే ప్రాంతానికి వేరే లొకేషన్కి వెళ్ళేదాకా మీకు మీ కాల్ డిస్టర్బెన్స్ కానీ నోటిఫికేషన్ డిస్టర్బెన్సెస్ కానీ లేకుండా దీన్ని మనం కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఎలా కాన్ఫిగర్ చేసుకోవచ్చు అంటే ఇప్పుడు మనం అంటిల్ ఈవినింగ్ కానీ 1 అవర్ కానీ లేదంటే అంటిల్ లీవ్ this లొకేషన్లో వరకు కూడా మనం ఏ ఏ పీపుల్ దగ్గర నుంచి ఈ సెలెక్ట్ చేసుకుంటాము, ఏ ఏ పీపుల్ కాంటాక్ట్స్ని మనం సెలెక్ట్ చేసుకుని ఎవరెవరి కాంటాక్ట్స్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము, ఆ కాంటాక్ట్స్ నుంచి మాత్రమే మనకి నోటిఫికేషన్స్ వచ్చే విధంగా కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఫలానా వ్యక్తి నుంచి మాత్రమే మనకి నోటిఫికేషన్స్ కాల్స్ రావాలి, ఆ కాంటాక్ట్స్ నుంచి మాత్రమే మీకు కాల్స్ వాళ్ళు పంపేటువంటి మెసేజెస్ రిసీవ్ చేసుకుంటారు. అదేవిధంగా ఏ యాప్స్ మీకు బ్యాంకింగ్ యాప్స్ ఇంపార్టెంట్ ఉంటాయి, లేదంటే మీరు ఎప్పుడు కూడా మీకు సోషల్ మీడియా, వాట్సాప్ లాంటి వాటిలో కీలకమైన సమాచారం ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది, షేర్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఆ పర్టికులర్ యాప్స్ నుంచి మాత్రమే మీకు మెసేజెస్, నోటిఫికేషన్స్ వచ్చే విధంగా కూడా ఇక్కడ యాప్స్ని మనం కాన్ఫిగర్ చేసుకోవచ్చు. మెయిన్గా వీళ్ళు సోషల్ మీడియా యాప్స్ని హైలైట్ చేశారు. అదేవిధంగా మన ప్లస్ ఐకాన్ మీద ట్యాప్ చేయడం ద్వారా మరిన్ని యాప్స్ని మనం కాన్ఫిగర్ చేసుకుని ఈ యాప్స్ నుంచి మాత్రమే, ఫలానా యాప్స్ నుంచి మాత్రమే మనం నోటిఫికేషన్స్ రావాలి, ఫలానా యాప్ నుంచి మాత్రమే నోటిఫికేషన్ మెసేజెస్ రావాలి అనే దాన్ని మనం కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఇక్కడ స్లీప్ లొకేషను, మీరు రాత్రి పడుకుంటారు, పడుకున్నప్పుడు మీకు ఓన్లీ కీలకమైనటువంటి కాంటాక్ట్స్ నుంచి మాత్రమే మీకు కాల్స్ రావాలి స్లీప్ లొకేషన్లో అని మనం అక్కడ ఏంటంటే మనకు ఒక కీలకమైనటువంటి కాంటాక్ట్స్ ఎవరి నుంచి అయితే మనం కాల్స్ రిసీవ్ చేసుకుందాం అనుకుంటామో వాళ్ళ కాల్స్ని సెలెక్ట్ చేసుకుని మనం కాన్ఫిగర్ చేసుకుని, అలా అదేవిధంగా ఏ యాప్స్ నుంచి మనం మెసేజెస్ని మనం రిసీవ్ చేసుకుందాం అనుకుంటామో ఆ యాప్స్ని కూడా ఇక్కడ మనం కాన్ఫిగర్ చేసుకుని స్లీప్ ఫోకస్ని మనం కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఇందాక మనం పర్సనల్ ఫోకస్ని కాన్ఫిగర్ చేసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ మనకి వర్క్ ఫోకస్ని కూడా మనం దీంట్లో కాన్ఫిగర్ చేసుకోవచ్చు. మీరు వర్క్ మీద ఫోకస్ చేసే విధంగా మీ వర్క్లో మీకు డిస్టర్బెన్స్ లేకుండా మొత్తం ఫోన్ని బ్లాక్లో పెట్టుకోకుండా మీకు కావాల్సినటువంటి కాంటాక్ట్స్ నుంచి, మీకు కావాల్సినటువంటి అప్లికేషన్స్ నుంచి మెసేజెస్ని, కాల్స్ని సేకరించుకుంటూ ఆ లొకేషన్స్లో ఆ మూడ్లో మీరు వర్క్ మోడ్లో ఉన్నప్పుడు మీకు డిస్టర్బెన్స్ లేకుండా ఈ ఫోకస్ మోడ్లో మన మూడ్ని ఫోకస్ చేసుకుని ఐఫోన్ని కాన్ఫిగర్ చేసుకోవచ్చు. అంతే విధంగా ఇప్పుడు వీళ్ళు ఇచ్చే అంటే పర్సనల్ మూడ్ని, పర్సనల్ ఫోకస్ని కాన్ఫిగర్ చేసుకోవచ్చు, స్లీప్ ఫోకస్ని కాన్ఫిగర్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇక్కడ వర్క్ ఫోకస్ని కూడా కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఈ కాన్ఫిగరేషన్ అనేటువంటిది కామన్గా ఒకే విధమైనటువంటి రీతిలో మనం పీపుల్ని యాడ్ చేసుకోవాలి, యాప్స్ని యాడ్ చేసుకోవాలి. దానికి కొంచెం అదనంగా మనం ఏంటంటే మన మూడ్కు తగ్గట్టుగా, పర్సనల్ మూడ్కు తగ్గట్టుగా, ఆఫీస్ మూడ్కు తగ్గట్టుగా, వర్క్ మూడ్కు తగ్గట్టుగా ఈ డెస్క్టాప్ ఐకాన్స్ని, అదే ఈ డెస్క్టాప్ బ్యాక్గ్రౌండ్లు కానీ హోమ్ స్క్రీన్లు కానీ కూడా మనం ఇక్కడ కాన్ఫిగర్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం స్మార్ట్ యాక్టివేషన్ ఆన్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని ఫిల్టర్లు ఉంటాయి మనకి, ఆ ఫిల్టర్ను కూడా calendar, mail, message, music, Safari ఇటువంటి ఫిల్టర్స్ని కూడా మనం దీనికి ఎనేబుల్ చేసుకుని ఈ ఫోకస్ని మనం కాన్ఫిగర్ చేసుకోవచ్చు. అంటే ఆ ఫోకస్ని వర్క్ ఫోకసా, పర్సనల్ ఫోకసా, లేకపోతే దేన్ని కాన్ఫిగర్ చేసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా మీ యొక్క ఐఫోన్ బిహేవియర్ని కూడా మీరు ఇక్కడ కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఇందులో మనకి ఫోకస్లో కేవలం వీళ్ళు ఇచ్చినటువంటి కేటగిరీలనే కాకుండా కొత్త యాక్టివిటీని కూడా మనం ఇందులో ఎంటర్ చేసుకుని కస్టమ్ ఫోకస్ని మనం కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనకి ఇక్కడ కొత్తగా మనం ఒక ఫోకస్ని ఇందులోకి యాడ్ చేసుకుని దాంట్లో మన మూడుకి తగ్గట్టుగా దాంట్లో సెట్టింగ్స్ మనం కాన్ఫిగర్ చేసుకోవాలంటే ఇక్కడ మనకి డ్రైవింగు, ఫిట్నెస్, గేమింగు, అలాగే ఆ తర్వాత మైండ్ఫుల్నెస్, రీడింగ్, ఫోకస్ ఈ విధమైన ఆప్షన్స్ ఇచ్చారు. ఇవి కూడా కాకుండా మీరు ట్రావెల్లో ఉన్నారు, మీకు ట్రావెల్లో సంబంధించినటువంటి ఒక ఫోకస్ని మీరు ఇక్కడ కాన్ఫిగర్ చేసుకుని దానికి సంబంధించిన ఒక కలర్ థీమ్ ఇచ్చుకుని ఆ ట్రావెల్లో ఉన్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఒక ఐకాన్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుని దాన్ని కస్టమైజ్ చేసుకోవడానికి వీలవుతుంది. ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా మనం ఆ ట్రావెల్ మూడ్లో ఉన్నప్పుడు మనకు ఎవరెవరు కాల్స్ చేయవచ్చు ఏ ఏ మెసేజెస్ నుంచి నోటిఫికేషన్స్ మెసేజెస్ రావచ్చు అనేటువంటిది కూడా మనం ఇక్కడ ఈ పీపుల్, యాప్స్ అనేటువంటి ఆప్షన్స్ని, అలాగే కింద మొబైల్లో డెస్క్టాప్ని, హోమ్ స్క్రీన్ని, లాక్ స్క్రీన్ని కూడా మన మూడు తగ్గట్టుగా దాన్ని మనం కాన్ఫిగర్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం మన ఫోకస్ని మనం చేసుకునేటువంటి మూడ్ మీద ఫోకస్ పెడుతూ ఐఫోన్లో ఫోకస్ని మనం కాన్ఫిగర్ చేసుకోవాలి. మన మూడు ఆఫీస్ మూడా, మన మూడు పర్సనల్ మూడా, మన మూడు ట్రావెల్ మూడా, లేకపోతే మన మూడు స్లీప్ మూడ్లో ఉన్నామా, ఈ రకమైనటువంటి ఆ మూడ్కు తగ్గట్టుగా మనకి ఏ అప్లికేషన్స్ నుంచి మనకి ఇంపార్టెంట్ అనిపిస్తాయి, ఆ మూడ్లో మనం ఏ అప్లికేషన్స్ నుంచి మనం మెసేజెస్ తీసుకోవచ్చు, ఆ మూడ్లో ఎవరు మనకు కాల్ చేస్తే పర్వాలేదు, ఎవరు కాల్ చేయొద్దు, ఎవరు కాల్స్ రిసీవ్ చేసుకోవద్దు, ఇలాంటి వాటిని మనం కాన్ఫిగర్ చేసుకుంటూ మన లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా మన ఫోన్ని మనం కాన్ఫిగర్ చేసుకోవడమే ఐఫోన్లో ఉన్నటువంటి ఈ ఫోకస్ మోడ్. ఇలాంటి టెక్నాలజీ సంబంధించినటువంటి టిప్స్, ట్యూటోరియల్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ వాటెక్ తెలుగు యూట్యూబ్ ఛానల్. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.